శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? మరి నేను 24వ తారీఖున వైష్ణోదేవి ఆలయం శక్తిపీఠానికి నేను వెళ్తున్నాను. చాలా బాగుంటుందండి టెంపుల్, నేను యూట్యూబ్లో చూశాను. చాలా చాలా బాగుంటుంది. స్థల పురాణం గొప్పది. ఎందుకంటే నేను దాదాపుగా అన్ని శక్తిపీఠాలను దర్శించాలని అనే కోరికతో ప్రతి శక్తిపీఠం వెళ్తున్నాను. ఆ స్థల పురాణం అక్కడ పాదం మోపితే అక్కడ ఉన్నటువంటి శక్తులు మనం వశం చేసుకోవచ్చు. అది ఎవరికి పడితే వాళ్ళకి సాధ్యం కాదు. ఆ శక్తులు మనం రావడం అది మనకు సాధ్యం కాదు. ఎందుకంటే అది నిష్ఠతో ఉండాలి, నిష్ఠతో ఉండాలి. మనస్సు చాలా నిర్మలంగా ఉండాలి. మనసులో అహం అనేది ఉండకూడదు. ఈర్ష్య, కోపం, ద్వేషం ఇవన్నీ విడనాడి అమ్మవారిని అనుగ్రహం కోరాలి. తప్పకుండా మేము కలిగిస్తుందండి. ఎటువంటి కోశాన కూడా 1% కూడా మన స్వార్థ బుద్ధితో మనం వెళ్ళకూడదు. అందుకే నేను వెళ్తున్నాను. నేను నా గురించి వెళ్ళట్లేదు, మీ గురించి వెళ్తున్నాను, మీ కుటుంబం గురించి వెళ్తున్నాను, మీ సమస్య నుండి మీరు బయటపడాలని వెళ్తున్నాను. అందుకే అమ్మవారు నాకు అనుగ్రహం కలిగిస్తుంది. నేను రావడం రావడం అమ్మవారిని వెంట పెట్టుకొని వస్తాను. ఎస్, అమ్మవారి అనుగ్రహం పొందడానికి అమ్మవారిని సాక్షాత్తు నేను హోమం చేస్తున్నాను. అక్కడికే అమ్మవారిని ఆహ్వానిస్తాను. అమ్మవారు నేను హోమం జరిపిస్తున్నాను, మీరు రావాలి, తప్పకుండా రావాలని చెప్పేసి నేను అమ్మవారిని ఆహ్వానిస్తున్నాను. వస్తారండి, నాకు తెలుసు. ఎందుకంటే నాకు కుటిల బుద్ధి అనేది లేదు. నిజం చెప్తున్నాను. ఒకతను అతనికి చనిపోతాడని తెలుసు నాకు, నా మనస్సాక్షికి తెలుసు అది. అతనికి ప్రాబ్లం ఉంది, తను ఆత్మను అంటే అతను వీడే ప్రమాదం ఉంది నాకు, నేను పసిగట్టాను తాళపత్రాలలో చూసి. అతని దగ్గర డబ్బు లేదు, వెళ్ళడానికి డబ్బు లేదు. నేను అతనికి చెప్పాను ప్రత్యేకంగా ఇప్పుడు ఇక్కడ నుండి నేను చెప్పినటువంటి క్షేత్రానికి వెళ్ళి నువ్వు దర్శించుకొని రావాలని చెప్పేసి నేను చెప్పాను. అక్కడ మృత్యుంజయ హోమం జరిపించాలని చెప్పి చెప్పాను. వాస్తవానికి ఏంటంటే అతని దగ్గర డబ్బులు లేవు. సార్ నాకు తినడానికి తిండి లేదు, నేను ఏం చేయాలి సార్ అని చెప్పాడు. నేను డబ్బులు ఇచ్చి అతను పంపించాను. 10,000 రూపాయలు ఇచ్చిన ఫస్ట్ నువ్వు వెళ్ళు, నీ కుటుంబంతో సహా వెళ్ళి అక్కడ హోమం జరిపించి, ఇంకేదైనా అవసరం ఉంటే నా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయి, నీకు ఇంకేమైనా డబ్బులు ఉన్నా కూడా నేను పంపిస్తాను. ఫస్ట్ నువ్వు చేయంటే అతనికి అర్థం కాలేదు. బిల్లు ఇచ్చాడు, హ్యాపీగా ఉన్నాడు. అదే అతను వెళ్ళకపోతే మాత్రం ప్రాణగండం ఉండేది. అంటే చూస్తూ చూస్తూ నేను ఊరుకోనండి, ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోను.
ఒక ప్రాణాన్ని కాపాడాను, అది నాకు తెలుసు. ఆత్మసాక్షిగా చెప్తున్నాను ప్రమాణ పూర్తిగా. నేను చెప్పేది అక్షరాల నిజం. అవునండి, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంటాం, దాంట్లో ఇది ఒకటి. నాకు వచ్చేది వస్తూనే ఉంటే నేను ఇచ్చేది ఇస్తూనే ఉంటాను అది. కాబట్టి ప్రతి దాన్ని పైసలతో ముడిపెట్టని అవసరం లేదు. మంచి జరగాలని మనస్సంకల్పం చేసుకుంటే చాలు. అందుకే ఈ నెల మరి మే నెలలో 10వ తారీఖున జరిగేటువంటి అక్షయ తదియ నాడు లక్ష్మీ కుబేర హోమాన్ని నేను తలపెట్టబోతున్నాను. కేవలం 500 మెంబర్స్కే, ఎక్కువ అవసరం లేదు, 500 మందికి. ఎందుకంటే చాలామంది స్పీడ్గా బుక్ చేసుకుంటారు కాబట్టి మీరు కూడా త్వరగానే బుక్ చేసుకోండి. నేను అమ్మవారు వైష్ణోదేవి ఆలయానికి వెళ్ళి అక్కడ అమ్మవారి అనుగ్రహం పొంది అమ్మవారిని వెంట తీసుకొచ్చుకొని హోమం దగ్గర హోమానికి ఆహ్వానిస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరు గోత్రనామాల మీద అక్కడ నేను ఈ లక్ష్మీ కుబేర హోమం జరిపిస్తాను కాబట్టి చాలా అద్భుతంగా మీకు మంచి జరుగుతుందండి. అట్లీస్ట్ నా బాధ్యత ఏంటంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి నేను సాయశక్తిలో కృషి చేస్తాను, కంపల్సరీ కృషి చేస్తాను, తప్పదు. తర్వాత మీరు నిలబెట్టుకోవడం మీ బాధ్యత. దుబారా ఖర్చులు చేసి లగ్జరీ లైఫ్లోకి అలవాటు పడితే అమ్మవారు ఉండదు, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మి డబ్బు డబ్బు ఉండదు, మీ ఇంట్లో వెళ్ళిపోతుంది. ఒక బంధువునో ఒక ఫ్రెండ్నే మనం ఇంటికి తీసుకొచ్చాం, వాడికి ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి మనం ఇస్తే, మనం ప్రేమతో అనురాగంతో ఉంటే వాడి ఇంట్లో ఉంటాడు. ప్రేమ అనురాగాలు ఇస్తే వాడు మొఖం, వాడు వచ్చినప్పుడు మనం ముఖం అటు ఇటు పెట్టుకుంటే వాడు చూసి వెళ్ళిపోతాడు. అట్లా కాదు కదా. అనురాగం ఆప్యాయత ఉండి వాడికి భోజనం చక్కగా పెడితే వాడు ఎప్పటికీ మంచి చక్కగా హ్యాపీగా ఉండి వెళ్ళిపోతాడు. అంతేకాని వాడు ఎడముఖం పెడముఖం పడితే ఎంబడే వెళ్ళిపోతాడు. కాబట్టి అమ్మవారిని మీ ఇంటికి తీసుకొచ్చే బాధ్యత, అనుగ్రహం కల్పించే బాధ్యత నాది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అంటే మీరు బాగా సంపాదించే విధంగా నేను చేయడం నా బాధ్యత ఈ హోమం ద్వారా. దాన్ని కాపాడుకోవడం మాత్రం మీ బాధ్యత అది. కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. మే 10వ తారీఖున అక్షయ తదియ, మీరు స్లాట్లు బుక్ చేసుకోండి. కేవలం 500. దాదాపుగా 200 పైగా స్లాట్లు అయితే బుక్ అయినాయి. నేను ఒక్క వీడియోలోనే 200 స్లాట్లు బుక్ చేశాను. దాదాపు ఇంకొక 300 మిగిలి ఉన్నాయి. మీరు తప్పకుండా చేయండి. పాజిటివ్గా ఆలోచించండి. నెగిటివ్గా ఆలోచిస్తే ఏది జరగదు, గుర్తుపెట్టుకోండి. నేనైతే మీకు మంచి చేయదలిచాను, మంచి చేస్తూనే ఉంటాను. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.